నేను ఒక ఫైవ్ కేజెస్ బరువు కూడా weightloss అయ్యాను. ముఖ్యంగా weightloss కాకుండా నా హెల్త్ ఇష్యూస్ అన్నీ చాలా మటుకు క్లియర్ అయ్యాయి. నేను ఫస్ట్ డే థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు నా thyroid report seven point five ఉందండి. వన్ మంత్ కోర్స్ కంప్లీట్ అయ్యాక నేను మళ్ళీ థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నాను. నార్మల్కి వచ్చిందండి, టూ పాయింట్ త్రీకి వచ్చేసింది. నా బాడీ పెయిన్స్ అన్నీ తగ్గినాయి. నేను ఎంతో చక్కగా పని చేసుకుంటున్నాను. చాలా ఫ్రీగా ఉందండి. ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ కూడా ఎలాంటివి లేవు. ముఖ్యంగా శివరామకృష్ణ సార్కి చాలా thanks అండి. ఇది నా పేరు కుసుమాంబ, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈ అయ్యాను. మా ట్రైనర్ పేరు శివరామకృష్ణ సార్. ఈ traditional weight loss కేవలం బరువు తగ్గడానికి మాత్రమే కాదండి, మన బాడీలోని ప్రతి ఒక్క పార్ట్ హెల్త్ ఇష్యూస్ అన్నీ చాలా మటుకు క్లియర్ అవుతాయండి. సార్ చెప్పిన విధానంగా every three days sir diet change చేస్తూ మన హెల్త్ ఇష్యూస్ అన్నీ క్లియర్ చేస్తున్నారు. యాక్చువల్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్తానండి. వన్ ఇయర్ నుంచి నేను థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నాను. లాస్ట్ మంత్ విపరీతమైన బాడీ పెయిన్స్, షోల్డర్ పెయిన్స్ ఉన్నాయండి. ఈ traditional weight loss జాయిన్ అయ్యాక సార్ చెప్పిన విధంగా ఎవ్రీ త్రీ డేస్ నేను డైట్ ఫాలో అయ్యాను. మీ Free Gurukul సంస్థానికి సంస్థానానికి కూడా చాలా చాలా thanks అండి. Thank you Sivaramakrishna sir.